వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. sai ప్రేమికులందరికీ కూడా ప్రేమ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో అనేక రకాల ప్రేమలు ఉండవచ్చు, కానీ మన ప్రేమ విభిన్నమైనటువంటిది. ఎందుకంటే మనం ప్రేమించి మన హృదయంలో నింపుకున్నటువంటి ఆ సద్గురువు ఎంత ఉన్నతుడంటే నిజంగా ఈరోజు మనకున్నంత అదృష్టం, మనకున్నంత ప్రేమ స్వభావం మరెవ్వరికీ ఉండదు. ఎందుకంటే ఈ సృష్టి ప్రేమ ఆప్యాయత అనేటువంటి పునాదుల మీద నిర్మించబడ్డటువంటిది. ఆ ప్రేమ ఆప్యాయత అనేటువంటిది ఎంత మధురమైనటువంటిది, ఎంత గొప్పది అంటే దాన్ని అసలు నిర్వచించడానికి అసలు మనకు పదాలే సరిపోవు. అంత గొప్పది ప్రేమ. ఎందుకంటే ప్రేమ అనేటువంటి పునాదిపైనే ఈ సృష్టి నిర్మించబడ్డప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి మనము ఎంత గొప్ప ప్రేమ స్వభావాన్ని కలిగి ఉండాలి. కాకపోతే యుగాలు మారుతున్నప్పుడు, తరాలు మారుతున్నప్పుడు, కాలం మారుతున్నప్పుడు ప్రేమ కనుమరుగవుతుంది. ఆ కనుమరుగవుతున్నటువంటి ప్రేమను మళ్ళీ వికసింపజేసి దానిని మహావృక్షంలా చేసినటువంటిది ఒక్క సద్గురు శ్రీ సాయిబాబా మాత్రమే. ఎందుకంటే ఆయన తోడు ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఈ ప్రేమ విలువ తెలుస్తుంది. ఇక్కడ మనం ఒకదాన్ని గమనించాలి. పువ్వుకు ఎంత ప్రేమ ఉంటే తుమ్మెదకు తన యొక్క పుప్పొడిని ప్రేమగా పంచుతుంది. అదేవిధంగా సద్గురువుకు మనపైన ఎంత ప్రేమ ఉంటే ఆయన యొక్క ప్రేమను, అనురాగాన్ని మనకు పంచుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ సృష్టి యొక్క ధర్మం ఏమిటంటే సృష్టి తన ఒడిలో ఉద్భవించినటువంటి, జనించినటువంటి చెట్టుకైనా, ఏ జీవికైనా, మానవునికైనా ఒకే రకమైనటువంటి ప్రేమను పంచుతుంది. ఈరోజు మానవులుగా మనము సృష్టి పంచుతున్నటువంటి ప్రేమను మనం అర్థం చేసుకుంటే బాబా ప్రేమను అద్భుతంగా అర్థం చేసుకోవచ్చు. సృష్టి ఎటువంటి ఆంక్షలు లేకుండా మనిషికి వాయువునిస్తుంది, ఆయువునిస్తుంది, ఆహారాన్ని ఇస్తుంది, చల్లటి నీడనిస్తుంది, తన ఒడిలో త మనల్ని ఒదిగించుకుంటుంది. ఈ విధంగా సృష్టి ఎటువంటి ఆంక్షలు లేకుండా మనలో ఉన్నటువంటి ఏ దుస్సంస్కారాలను కూడా ఎంచకుండా ప్రతి ఒక్కరిని కూడా ఈ సృష్టి ప్రకృతి ఏ విధంగా అయితే తన ఒడిలో ఉంచుకుంటుందో శ్రీ సాయిబాబా కూడా అంతే. ఈరోజు మనకు సృష్టి ఆయన, ఆయన ఒడిలో మనము ఎన్ని దుస్సంస్కారాలు ఉన్నా సరే యథేచ్ఛగా ఆయన ఒడిలో మనం కూర్చోగలుగుతున్నాం. అంతేకాదు, ఆ తల్లి ఒడి మనకు ఆంక్షలు లేనటువంటి ప్రేమను పంచుతుంది. వీడు మంచి లక్షణాలు ఉన్నటువంటి వాడు, వీడు మాత్రమే నా పేరు నిలబెడతాడు, వీడైతేనే నాకు అనురాగాల పట్టి, ఇలా ఆలోచించదా ఆ సాయిమాత. ఆ సాయిమాత ప్రేమ ఎటువంటిదంటే మనం ఎవరమైనా కావచ్చు, ఎక్కడి వారమైనా కావచ్చు, ఆమె ఒడికి చేరామంటే అసలు వివక్ష అనేటువంటిది ఉండనే ఉండదు. ఆ తల్లి ప్రేమ అంత రమణీయమైనటువంటిది. హేమాడ్ పంత్ అందుకే సచ్చరితలో రాస్తారు, అనేక సందర్భాల్లో రాస్తారు, ప్రేమ లేని మనిషి అనేటువంటి వారు ఉండరట. హేమాడ్ పంత్ రాసినటువంటి మాట, ఈ సృష్టిలో ప్రేమ లేని మనిషి అనేటువంటి వారు ఉండరు. కాకపోతే తను ఉంటున్నటువంటి స్థితిగతులను బట్టి ఆ ప్రేమ కనుమరుగైపోతూ ఉంటుంది. ఆ కనుమరుగై లోపల ఎక్కడో దాగి ఉన్నటువంటి ఆ ప్రేమను సద్గురువు పెంపొందింపజేస్తాడు. పెంపొందింపజేసి ప్రేమ గుణాన్ని ఆయన మనందరికీ కూడా అందిస్తారనేటువంటి విషయాన్ని హేమాడ్ పంతు సచ్చరితలో రాస్తారు అనేక సందర్భాల్లో. సద్గురువు వద్ద ఒక్క ప్రేముంటే చాలు అని అంటాడు. ఒక్క ప్రేమ నిన్ను సద్గురువు ఒడికి చేరుస్తుంది అని అంటారు. సద్గురువు ఒడికి చేరినటువంటి వారు వారికి ప్రేమ అనేటువంటిది లోటు లేకుండా లభిస్తుంది అని అంటారు. ఈరోజు మనము మన జీవన చిత్రాన్ని కనుక చూసుకుంటే ఈ జీవన యానంలో అనేక రకాలైనటువంటి ప్రేమలు మనకు ఉంటాయి. అవి కొంతకాలం ఉండి మళ్ళీ షిఫ్ట్ అయిపోతూ ఉంటాయి, కొంతకాలం ఉండి కనుమరుగైపోతూ ఉంటాయి. ఈరోజు పుట్టినటువంటి పిల్లవాడికి ఒక ఆప్షన్ ఉంటుంది, నీకు తల్లి అంటే ఎక్కువ ఇష్టమా, తండ్రి అంటే ఎక్కువ ఇష్టమా? కొంతమంది తల్లి గారాబం చేస్తే తల్లి అంటే ఎక్కువ ఇష్టం, తండ్రి గారాబం చేస్తే తండ్రి అంటే ఎక్కువ ఇష్టం. ఆ తర్వాత నీకు తమ్ముడంటే ఎక్కువ ఇష్టమా, అక్కంటే ఎక్కువ ఇష్టమా? ఎవరో ఒకరిని ఎంచుకుంటాం. ఇది కూడా కొన్ని రోజుల తర్వాత షిఫ్ట్ అయిపోతుంది. భార్య భార్య పట్ల అద్భుతమైనటువంటి ప్రేమను కలిగి ఉంటాం, పిల్లలు కలుగుతారు. ఆ తర్వాత పిల్లల పట్ల ప్రేమ షిఫ్ట్ అయిపోతుంది. ఆ తర్వాత రకరకాలైనటువంటి స్నేహితుల విషయంలో కూడా అంతే. ఈ ప్రేమ ఎప్పుడూ కూడా ఒకరి నుంచి ఒకరికి షిఫ్ట్ అయిపోతూ ఉంటుంది. కానీ జీవితంలో ఎప్పుడైతే సద్గురువును చేరుకుంటామో, ఆయన పట్ల ప్రేమ కలిగి ఉంటామో, అది అన్షిఫ్టబుల్, అసలు షిఫ్టే కాదు, అది మూవబుల్ కాదు, అది ఎక్కడికి అది తర వెళ్ళిపోదు, అక్కడే నిశ్చలంగా ఉండిపోతుంది. అంటే మన జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్థిరమైనటువంటి ప్రేమ ఒక్క baba పైనే ఉంటుంది. ఈరోజు చాలామందిని చూస్తుంటాం కదా, పిల్లలు పెరుగుతారు, ప్రయోజకులు అవుతారు, మనం ఆశించినట్టుగా వారు జీవిస్తూ ఉంటారు. అయినా సరే నా కొడుకు గొప్ప ఉన్నత ఉన్నతుడయ్యాడు, మంచి స్థితిలో ఉన్నాడని చెప్పి అతని పట్ల ప్రేమ పోదు మనకు. మన ప్రేమ ఎప్పుడూ కూడా baba పట్లే ఉంటుంది. ఎందుకని? వాడు ఆ విధంగా ఎదగడానికి, పెరగడానికి, వాడు ఒక మంచి స్థితికి వెళ్ళడానికి కారణం ఎవరు? నాకు సద్గురువు తోడు లేకపోతే వాడు ఆ స్థితికి వెళ్ళేటువంటి వాడా?
లేదే, సద్గురువు నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని కనిపెట్టుకొని ఉన్నాడు. కాబట్టి నా ప్రేమ వీరిపైన కాదు, వీరిపైన అనురాగం ఉంటుంది నాకు, వారి పట్ల బాధ్యత ఉంది, కానీ నా ప్రేమంతా కూడా నేను పంచేది నా సద్గురువుకే. నిజంగా ప్రతి ఒక్కరిలో కూడా ఈ అనుభూతి ఉంటుంది. ఇప్పుడు నా విషయానికి నేను చూసుకుంటే, నా జీవితాన్ని నేను పరిశీలించుకుంటే ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఎటువంటి ప్రేమ అనేటువంటి దాన్ని అనుభవించినటువంటి నాకు, అంటే తల్లిదండ్రులు, బాల్యం ఇదంతా ఎవరికి జరిగినట్టే నాకు జరిగాయి. అది మానవులందరికీ కూడా, భూమి మీద పుట్టినటువంటి వాళ్ళందరికీ ఉంటాయి. కానీ ఎవరిపైనా కూడా స్థిరమైనటువంటి ప్రేమ ఉండేది కాదు. ఎందుకంటే మనం కలిమాయలో బ్రతుకుతున్నాం కదా. కానీ ఒక్కసారి ఆయన ఒడిలోకి వెళ్ళిన తర్వాత ఆయన పట్ల కలిగినటువంటి ప్రేమ ఎటువంటి ప్రేమ ఉంటుందంటే, నిజంగా నేను చెప్తున్నాను, baba ముందు నిలబడి ఆయన ముందు హారతి పాడుతూ ఉంటే ఆయన మోమును తీక్షణంగా ఒక నిమిషం చూడలేం. ఎందుకనంటే ఆ ఆరతి పాట ఆరతితో పాడుతుంటే గుండెల్లో నుంచి ఆనంద జలం ద్రవించి కళ్ళ నిండా సుడులు కట్టేస్తుంది. అది ప్రేమకు నిదర్శనం. భావోద్వేగాలు ఈరోజు ఎవరికీ లేవు. ప్రేమ భావోద్వేగం అనేటువంటి ఈరోజు కరువైపోయాయి. కానీ అదృష్టవశాత్తు మనకు మాత్రమే ఉన్నాయి ప్రేమ భావోద్వేగాలు. ఒక్క సాయిని ప్రేమించేటువంటి వారికే అది సాధ్యమవుతుంది, వారికి మాత్రమే అవి ఉంటాయి, ఇతరులకు అవేవి ఉండవు. ఈరోజు చాలామందికి అనేక రోగాలు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటో తెలుసా? ప్రేమ లేకపోవడం, భావోద్వేగం లేకపోవడం. ఒక స్టబన్గా ఉండిపోతాం రాయిలాగా. ఎందుకు ఉండాలి? మానవ జీవితము చాలా గొప్పది, అపురూపమైనటువంటిది. నీకు ఎవరికి లేనటువంటి ఒక గొప్ప అదృష్టాన్ని భగవంతుడిచ్చాడు. ఇతరులను ప్రేమించేటువంటి అదృష్టాన్ని మనకిచ్చాడు. అందుకనే baba ను ఆశ్రయించినటువంటి వారు ఇతరులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, వారితో ప్రేమభావంతో ఉండగలుగుతారు. ద్వేషభావంతో ఉంటే నువ్వేమీ సాధించలేవు అనేటువంటి baba బోధను గుర్తుపెట్టుకున్నటువంటి వాళ్ళ హృదయాల్లో ఎప్పుడూ కూడా ప్రేమ భావనే ఉంటుంది. మన మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, మనకు నచ్చలేదనుకోండి, వారి పట్ల ద్వేషభావం ఉండాల్సిన అవసరం లేదు, జాలిపడాలి. అరే నేను ఎంతో ఆప్యాయంగా చూశాను, ఎంతో ప్రేమించాను, దురదృష్టవంతుడు నా నుంచి దూరం అయ్యారనుకోవాలి. అంతే తప్ప ద్వేషభావన ఉండాల్సినటువంటి అవసరం లేదు. వారి పట్ల సానుభూతిని కలిగి ఉండాలి. ఎవరైనా సరే నాతో ఎవరైనా విభేదించారనుకోండి, నేను మాత్రం వారి పట్ల సానుభూతితో ఉంటాను. ఎందుకంటే నాకు ఏ లక్ష్యాలు ఏ ఎజెండాలు లేవు. లేనప్పుడు నాతోటి విభేదించాల్సినటువంటి అవసరం సాధారణంగా ఎవరికి ఉండదు. అందుకని నేను వారి పట్ల ఎప్పుడూ కూడా సానుభూతితో ఉంటాను. baba వారికి సరైనటువంటి బుద్ధిని ఇవ్వు, వారి సరైనటువంటి దారిలో పెట్టని చెప్తాను. అంతే తప్ప వారి పట్ల ద్వేషభావాన్ని పెంచుకోవడం వల్ల వచ్చేటువంటిది ఏమీ లేదు. మనము baba ను ప్రేమిస్తున్నామనేటువంటి విషయము మన మనస్సుకు తెలుస్తూ ఉంటుంది. కానీ baba మనల్ని ప్రేమిస్తున్నారా మరి? ఖచ్చితంగా ప్రేమిస్తారు, అందులో నిస్సందేహం.
అంటే ఇలా ఉంటేనే baba మనల్ని ప్రేమిస్తారు, దానికి ఆంక్షలు లేవు, గీట్రాయి కూడా లేదు. ఎవరైతే ఆయనను చూసి పరవశించిపోతారో, నీవు తప్ప మరొక మాకు శరణ్యం లేదని చెప్పి వచ్చి ఆయననే ధ్యానిస్తూ ఉంటారు, అటువంటి వారి పట్ల baba ఖచ్చితంగా ప్రేమ కలిగి ఉంటారు. అంటే వీరు వారు ఈ పారామీటర్స్ అని నేను చెప్ప. ఎవరైతే baba రూపాన్ని చూసేటువంటి వారు, baba నామాన్ని చేసేటువంటి వారు, ఒక్కసారైనా రోజులో ఆయనను తలుచుకునేటువంటి వారు, అందరికీ సమానమైనటువంటి ప్రేమనే ఆయన పంచుతాడు. ఆయన ప్రేమ ఎప్పుడూ కూడా సమానంగానే ఉంటుంది, ఒకరి పట్ల ఎక్కువ తక్కువ అనేటువంటిది కాదు. మరి ఆయన మనల్నే ఎక్కువగా ప్రేమించాలి. నేను సచ్చరిత మూడు వందల ముప్పై ఆరు సార్లు చదివాను, సచ్చరిత గురించి మూడు వందల ఎపిసోడ్లు చెప్పాను. మరి నా పట్ల అందరికంటే అమితమైనటువంటి ప్రేమ ఉండాలి కదా. ఉంటుంది, అది నీ భావన బట్టి ఉంటుంది. నీ భావన్నే baba ప్రేమ అనేటువంటిది అది చూపెట్టడానికి అది వస్తువు కాదు, ఇంకోటి కాదు. కాబట్టి అందరికంటే కూడా నా పట్ల బాబాకు ఎక్కువ ప్రేమ ఉంది అని ఎట్లా తెలుసుకోవాలంటే నేను చేసినటువంటి ప్రాక్టీస్. సచ్చరిత చాలాసార్లు చదివాను, చాలాసార్లు దాని గురించి విశ్లేషణ చేశాను ఈ పదేళ్లలో. చేస్తున్నటువంటి క్రమంలో రెండో అధ్యాయం కానీ మూడో అధ్యాయం కానీ ఏ అధ్యాయం కానీ అనేక సందర్భాల్లో చదివాం కదా. మరొకసారి దాన్ని విశ్లేషణ చేసేటప్పుడు ఒక కొత్త పదాన్ని మనకిస్తాడే, ఆ పదంలో ఆ ఉన్నటువంటి ఓవిలో కొత్త భావనను నాకు ఇస్తాడే, అప్పుడు నా హృదయం ఉప్పొంగిపోతుంది. baba నా పట్ల ఇంత ప్రేమనా, ఈ ఓవి అనేక సార్లు చదివాను, ఇటువంటి భావన ఎప్పుడు నాకు కలగలేదే అనేటువంటిది ఆ ప్రేమ ఉప్పొంగుతూ ఉంటుంది. ఇదే బాబాకు మన పట్ల ఎక్కువ ప్రేమ ఉందని తెలుసుకోవడానికి ఇటువంటి అనుభవం అయినప్పుడు తెలుసుకుంటాం. లేకపోతే సాధారణంగా అందరి పట్ల ఒకటే రకమైనటువంటి ప్రేమ ఉంటుంది. కానీ నీకు నీవుగా గర్వించడానికి baba నీ పట్ల ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నాడనడానికి గీట్రా ఏంటంటే ఇటువంటి అంశాల్లో baba అద్భుతమైనటువంటి విషయాలను నీకు తెలియజేసినప్పుడు, ఆ విషయాలను నీకు స్ఫురణకు తీసుకొచ్చినప్పుడు అప్పుడు మనం గర్వించవచ్చు, బాబాకు నా పట్ల ఎంత ప్రేమ ఉంది, ఇతరుల కంటే కూడా నన్నే ఎక్కువ baba ప్రేమిస్తున్నారనేటువంటి భావంతో జీవితాంతం గడిపేయచ్చు. ఇప్పుడు ద్వారకామాయిలో అనేక మంది అక్కడ కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉండగా ఒక్క హేమాడ్ పంత్ కోటులో నుంచే ఎందుకు శనగలు కిందికి రాలాలి? రాలిన తర్వాత ఎంత పెద్ద నిందేశాడు baba. ఈ అన్నాసాహెబ్కు బాగా అలవాటులే, ఒకడే తినేటువంటి అలవాటు ఉన్నది కదా, అందుకని అంగడికి పోయి ఉంటాడు, తెచ్చుకొని ఒకటే తింటూ ఉంటాడులే అని అంటాడు. అప్పుడు హేమాడ్ పంత్ అంటాడు, baba నాకు లేనటువంటి దాన్ని నాకు ఆపాదించవద్దు, నేను అసలు ఇతరులకు పెట్టకుండా ఎప్పుడూ ఏది తినను అని అంటాడు. ఏ ఇతరులు ఎవరూ లేకపోతే ఏం చేస్తావు నీ పక్కన అంటే, ఇతరులు ఎవరు లేకపోతే నేనేం చేసేది baba అంటే, ఎప్పుడూ నేను నీతో ఉండనా, ఆ భావన నీకు ఎప్పుడూ కలగదా, నేను నీ పక్కన ప్రత్యక్షంగా లేకున్నా నువ్వు తినేటప్పుడు మొదటి ముద్ద స్మరించుకొని తింటే నాకు అర్పించినట్టుగే కదా అని అంటాడు. ఇక్కడ మనకు హాస్యం కనిపిస్తుంది, వ్యంగ్యం కనిపిస్తుంది, హేమాడ్ పంతును నిందించినట్టు కనిపిస్తుంది. కానీ ఇందులో అసలైనటువంటి ప్రేమ దాగి ఉంది.
హేమాడ్ పంతుకు గొప్ప అనుభవాన్ని ఇవ్వడానికి baba హేమాడ్ పంతునే ఒక సాకుగా చేసుకొని బోధించాల్సినటువంటి విషయాన్ని హేమాడ్ పంతు హృదయానికి తగిలేలాగా baba బోధించగలిగాడు. అందుకనే సచ్చరితలో మనందరికీ అర్థమయ్యేలాగా, మనందరికీ మనసుల్లో స్థిరంగా ఉండేలాగా చెప్తారు. ఒక్కసారి మీరు తినేటువంటి ముద్దలో బాబాను స్మరించుకోండి. baba స్మరణ లేనటువంటి పనిని మీరు చేయకండి. baba స్మరణతో ఏ పని చేసినా మీకు శుభం కలుగుతుంది అని చెప్పి హేమాడ్ పంత్ చెప్తారు. ఆయన్నే శుభకారుడు, ఆయన నామం, ఆయన స్మరణ. ఇక హేమాడ్ పంత్ అప్పటి నుంచి తిరిగి చూసుకోలేదు. అద్భుతమైనటువంటి ప్రేమను తనలో నింపుకున్నాడు. బాబాకు నా పట్ల ఇంత ప్రేమనా, ఈ విషయాన్ని బోధించడానికి నన్ను వే హేళన చేస్తే చేశాడు, నాకు ఆ నిందను ఆపాదిస్తే ఆపాదించాడు, కానీ ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని చెప్పాడు. ఇందులో ప్రేమ దాగి ఉంది తప్ప మరొకటి లేదు అని చెప్పి హేమాడ్ పంత్ భావిస్తాడు. సచ్చరితను మరింత సమర్థవంతంగా రాయడానికి baba నాలో మరింత ప్రేమ అనేటువంటి సామర్థ్యాన్ని నింపాడు అని చెప్పి హేమాడ్ పంత్ భావిస్తాడు. ఇది కదా baba యొక్క ప్రేమ అంటే. baba ప్రేమను ఎక్కడ పట్టుకోవాలంటే ఇటువంటి చోట మనం పట్టుకోవాలి. baba నాకు ఇల్లు ఇచ్చాడు, సంతానాన్ని ఇచ్చాడు, ఇంకోటి ఇచ్చాడు, అందులో ప్రేమ ఉండదు, అందులో బాధ్యత ఉంటుంది. పిల్లలు లేరు పిల్లలు లేరు అని అంటారు. పిల్లవాడు కలుగుతాడు. ఆ పిల్లవాడు వాడు పెరిగి పెద్దయి నాలుగు సంవత్సరాలకు వచ్చేదాకా పీక్క తింటాడు, అల్లరి చేస్తూ ఉంటాడు. రా నెలల పిల్లగా ఉన్నటువంటి వాడు రాత్రిపూట ఏడుస్తూ ఉంటాడు, వాడికి సేవ చేయాలి, ఇదంతా చేయాలి. అక్కడ నీకు ఏడ కుదురుతుంది baba పట్ల ప్రేమ? అటువంటి విషయాల్లో baba పట్ల ప్రేమ కుదరదు. ఎటువంటి విషయాల్లో కుదురుతుందంటే, baba గురించి తెలుసుకునేటప్పుడు, ఆయనను అవలోకనం చేస్తున్నప్పుడు నీ మనసులో ప్రేమ భావం ప్రకటితమవుతుందే, అది అసలైనటువంటి ప్రేమ baba పట్ల. అటువంటి ప్రేమను మనం పెంపొందించుకోవాలి. baba పట్ల అమితమైనటువంటి ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? పురందరే ఉద్యోగం చేస్తూ ఉంటాడు. రెండు సార్లు సెలవులు వస్తాయి. ఒకటి క్రిస్మస్ సెలవులు ఇస్తారు, ఆ రోజు ఆంగ్లేయుల పాలన కాబట్టి. రెండవది దీపావళికి సెలవులు ఇస్తారు. ఈ సెలవులు ఎప్పుడొచ్చినా సరే భార్య కొడుకును అన్నీ కూడా మూటగట్టుకొని షిరిడీకి వెళ్ళిపోవాల్సిందే. ఒకరోజు ఒక బంధువు వచ్చి అడుగుతాడు, ఏమయ్యా ఈ పండుగల పూట మాతో కలిసి ఉండటే ఆనందం ఉంటుంది, ఏ నీకు అందరి ప్రేమ ఆప్యాయత అవసరం లేదా అని అడుగుతాడు. అప్పుడు పురందరే చెప్తాడు, మీరు పంచేటువంటి ప్రేమ ఏ పాటిది, నా సద్గురువు వద్ద నేను ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ఆయన ప్రేమ అపారమైనటువంటిది. నేను సెలవులకు వెళ్ళినప్పుడు ఆయన ప్రేమను మూటగట్టుకొని నేను ఇక్కడ మళ్ళీ వస్తాను, నా సంసారిక జీవితానికి నా లౌకిక వ్యవహారాలకు కావలసినటువంటి శక్తిని నేను పొందుతాను, తద్వారా నేను ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా జీవితాన్ని గడపడానికి ఒక ఛార్జింగ్ పాయింట్ నాకు షిరిడి అని అంటాడు. ఎస్, షిరిడీకి వెళ్తే ఎంత ప్రేమ భావన కలుగుతుందంటే, అసలు ఆ రూపం, ఆ నేల, ఆ ద్వారకామాయి తల్లి ఒడి, ఇవన్నీ కూడా ప్రేమను నింపి పంపిస్తాయి మనకు. అనిపిస్తుంది ద్వారకామాయిని చూడగానే, baba ఒక సాధారణమైనటువంటి భిక్షువు వలె ఈ ద్వారకామాయిలో కూర్చొని ఇంతమంది బిడ్డలకు ప్రేమను నింపావే, ఇప్పటికీ బిడ్డలకు కావలసినటువంటి ప్రేమను పంచుతూనే ఉన్నావే, నువ్వు పంచేటువంటి ప్రేమే కదా మాకు అసలైనటువంటి ఐశ్వర్యము, దానికి మించినటువంటి సంపద లేదు కదా అని చెప్పి ఒక్కసారి ద్వారకామాయిలోకి వెళ్ళి అక్కడ ఆ గద్దె మీద కూర్చున్నటువంటి వారి చిత్రపటాన్ని చూస్తూ ఉంటే మనసంతా కూడా ప్రేమ ఉప్పొంగుతుంది. దునిని ఒక చేతితో తాకి తలను వాలిచి దాంట్లోకి చూస్తే, baba ఇక్కడ కూర్చొని ఎక్కడెక్కడో మేం చేసేటువంటి కర్మలన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ ధ్వంసం చేస్తున్నావే, ఎంత ప్రేమ baba మా పట్ల. అయినా సరే మేము తప్పులు చేయకమానం, కర్మలు మూట కట్టుకోకమానం, నువ్వు నువ్వు నా పట్ల ప్రేమతోటి మళ్ళీ నేను చేసినటువంటి అకర్మలన్నింటినీ తీసుకొచ్చి దీంట్లో కాల్చక నువ్వు మానవు. ఎందుకు baba నీకు మా పట్ల ఇంత ప్రేమ అని మనస్సుకు ఆ మాట వస్తే ఎంత పారవశ్యం ఉంటుంది కదా. నిజంగా baba ప్రేమను అసలు మనం నిర్వచించలేం. baba ప్రేమ ఎటువంటిదంటే, ఒక కుటుంబం పట్ల తల్లిదండ్రులకు ఉన్నటువంటి బాధ్యత కంటే కూడా తను నమ్మినటువంటి బిడ్డ పట్ల బాబాకి ఎంత బాధ్యత అంటే, బాయిజామా ఇంటికి ప్రతిరోజు baba భిక్షకెళ్తాడు. అదే షిరిడీలో గోన్కర్ కుటుంబం, భయ్యాజీ పాటిల్ కుటుంబం, ఇట్లా అనేక కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఇళ్ళకి కూడా భిక్షకు వెళ్తాడు. లక్ష్మీబాయి షిండే, ఇలా నందురామ్ మార్వడి అందరి ఇళ్లలోకి భిక్షకు వెళ్తాడు. కానీ ఎక్కడా కూడా తన భిక్షాధర్మాన్ని ఎప్పుడూ baba మానలేదు. భిక్షువు ఎక్కడుండి భిక్షను స్వీకరించాలి? గుమ్మానికి బయట ఉండి స్వీకరించాలి. అలాగే baba భిక్ష చేసినటువంటి అన్ని గృహాల్లో కూడా గుమ్మానికి బయట ఉండే భిక్ష స్వీకరించారు. బాయిజామా ప్రతిరోజు అడిగేది, baba అక్కడ ఇక్కడ ఎందుకు తిరుగుతావయ్యా భిక్ష కోసం? ఇంతకుముందు నేనే కదా తలపైన బుట్ట పెట్టుకొని నిన్ను వెతుక్కుంటూ వచ్చి భోజనం తినిపించాను. నువ్విలా గుమ్మం బయట నిలబడి భిక్ష అడగడం ఏమిటి? లోపలికి రారాదా? భోజనం ఇక్కడ తృప్తిగా చెయ్యరాదా అని అంటుంది. అట్లా అనేక సందర్భాల్లో బైజామా అడుగుతుంది. అట్లా అడగ్గా అడగ్గా బాయిజామా ప్రేమకు తలొగ్గి, ఏ ప్రేమకు? ఒకప్పుడు baba చిట్టడవుల్లో తిరుగుతూ ఉంటే పొద్దు నడినెత్తినకు వచ్చినా సరే, సూర్యుడు నడినెత్తినకు వచ్చినా సరే ఆ ఎండలో కూడా వెతుక్కుంటూ వెళ్ళి baba తిన్న తర్వాత ఆ తల్లి భోజనం చేసేది. ఆ ప్రేమకు లొంగిపోయాడు baba. లొంగిపోయి అడగ్గా అడగ్గా ఒక్కరోజు మాత్రం ఆ ఇంటికి వెళ్ళి అక్కడ భోజనం చేస్తారు. ఆ ఇల్లు మీకు నేను చూపెట్టాను కూడా ఇంతకుముందు.
baba కూర్చున్నటువంటి ప్రదేశాన్ని ఇప్పటికీ వారు అలా వదిలేశారు. ఎక్కడైతే baba కూర్చొని భోజనం చేశాడో బైజామా ఇంట్లో, ఇప్పటికీ ఆ స్థలం అలానే ఉంటుంది. ఆ తల్లి ప్రేమకు తలొగ్గి తన భిక్షాధర్మాన్ని కూడా పక్కన పెట్టాడు. నా తల్లి ప్రేమకు నేను లొంగిపోయాను, నా భిక్షాధర్మాన్ని కూడా నేను పక్కన పెట్టి నీ ఇంట్లో నేను భోజనం చేశానంటారు baba. నిజంగా ఒక భక్తుడి ప్రేమ కోసం ఎంత దూరం వస్తాడు baba. దేన్నైనా baba చాలా సునాయాసంగా త్యజించగలుగుతాడు. తన భక్తుడే ప్రధానం అనుకుంటాడు, తన భక్తుడికి ఉన్నటువంటి ప్రేమే ప్రధానం అనుకుంటాడు. బైజామా వెళ్తూ వెళ్తూ తాత్యా అల్లరివాడు baba, వాణ్ణి నువ్వే చూడాలి అంటే తాత్యా యోగక్షేమాలు ఎంత బాగా చూస్తాడు. ఆ ఊర్లో ఉన్నటువంటి నలుగురు భూస్వాములతో పాటు తాత్యాను సమానంగా భూస్వామిని చేస్తాడు. ఆ ఊర్లో పెద్ద మనిషిగా నిలబెడతాడు baba. ఎందుకు? బైజామా ప్రేమకు లొంగిపోయాడు baba. మన ప్రేమకు baba ను లొంగ తీసుకోవాలి. ఈరోజు చాలామంది ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటారు యువతి యువకులు. ఎట్లయితే తన ప్రియుడు తన మాటే వినాలని, తన ప్రియురాలు తనకే బద్ధురాలై ఉండాలని చెప్పి ఎట్లయితే భావిస్తారో baba కూడా అలానే భావించాలి భావిస్తాడు. మనం కూడా అలానే భావించాలి. baba ఎప్పుడూ నీ ప్రేమను మాకు దూరం చెయ్యకు. నీ ప్రేమ దూరమైనటువంటి రోజు మా జీవితం విషాదం. ఎందుకంటే ప్రేమికుల యొక్క ఎడబాటు ఎంత కష్టమైందో మనకు తెలుసు కదా. అనేక మంది కవులు రాశారు, అనేక మంది ఎడబాటు పడ్డటువంటి ప్రేమికులు పొందేటువంటి బాధ అది. ఇక్కడ అదృష్టం ఏంటంటే మనకు ఆ ఎడబాటు లేదు. మన ప్రాణం ఉన్నంత వరకు శ్రీ sai ప్రేమ అనేటువంటి ఎడబాటు ఉండనే ఉండదు. నిశ్చింతగా మనం ఉండిపోవచ్చు. baba ప్రేమను మనం పొందాలంటే కొన్ని పారామీటర్స్ ఉంటాయి. baba ఎవరి ప్రేమకు ఎక్కువగా లొంగిపోతాడంటే దేని పట్ల వ్యామోహం లేనటువంటి వారి ప్రేమకు లొంగిపోతాడు. ఒకే ఒక సందర్భాన్ని మీకు చెప్తాను. బాపుసాహెబ్ బూటి రాతివాడ కడతాడు. రాతివాడ కట్టేటప్పుడు బాబాయే పర్యవేక్షిస్తాడు దాన్ని. చివరికి నేను నన్ను తీసుకెళ్లి రాతివాడలో ఉంచండి అని అంటాడు. బూటీకి ఏమాత్రం కూడా ఆ వాడా పట్ల వ్యామోహం లేదు. baba కోసం దేనినైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకోసమే baba తన యొక్క దేహాన్ని బూటీ కట్టినటువంటి ఆ వాడలో ఒదిగించిపోజేశారు. అంటే ఎటువంటి వారి వద్ద baba ఒదిగిపోతారు, ఎంత ప్రేమ ఉంటే బూటీ పట్ల baba బూటీ కట్టినటువంటి వాడలో ఒదిగిపోయాడు చూడండి. నిజంగా ఆ ఆ విషయంలో బూటీకి మించినటువంటి వారు ఎవరు లేరు.
baba మనకు అనేక రకాలైన అనుభవాలు ఇవ్వవచ్చు, baba అనేక స్వప్న దర్శనాలు ఇవ్వవచ్చు, baba కృప వల్ల మనం శ్రీ sai సచ్చరిత అనేకం సార్లు పారాయణ చేయి ఉండవచ్చు, రోజు మనం బాబాతో ప్రేమగా వ్యవహరిస్తూ ఉండవచ్చు. కానీ బూటీకి కలిగినటువంటి అదృష్టం, Shri Saibaba care of address ఏదంటే ఎక్కడుంటారంటే బూటీవాడలో ఉంటారు. ఎంత ప్రేమ ఉంటే బూటీ పట్ల అక్కడ ఒదిగిపోయి ఉంటారు. ఆ రోజు భక్త శ్రేష్ఠులకు baba పంచినటువంటి ప్రేమ మామూలుది కాదు. కాకాసాహెబ్ దీక్షితు షిరిడిలో కొన్నటువంటిది ఎవరు కూడా నా వారసుడు అనుభవించడానికి వీల్లేదు, దాన్ని బాబాయే అనుభవించాలన్నాడు. వాడాన్ని రాశాడు సంస్థానానికి. ఏం జరిగింది? దేహమేమో బూటీవాడాలో, baba యొక్క ఆస్తులేమో దీక్షిత్ వాడాలో, మ్యూజియంలో. baba వారి యొక్క ఆస్తులు ఏం ప్రకటించారు? కొలంబా, చేతిలో ఉన్నటువంటి భిక్షాపాత్ర, వారు మోసేటువంటి ఆ లోట, ఇవే నా ఆస్తులు అని చెప్పారు కదా. ఆ ఆస్తులన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి? చిలుమ అక్కడే ఉంది baba ఆస్తి. baba ఉపయోగించినటువంటి వస్త్రాలు అక్కడే ఉన్నాయి, baba ఆస్తి అది, దానికి విలువ కట్టలేం. ఆస్తులంతా ఇక్కడ దాచిపెట్టుకున్నాడు baba. తన దేహాన్ని బూటీవాడ ఒడిలో సేద తీర్చారు. ఎంత అదృష్టవంతులు కదా, ఎంత ప్రేమ ఉండి ఉండాలి, బాబాని ఎంతగా ప్రేమించి ఉండి ఉండాలి ఇద్దరు. అంతేకాదు, baba ప్రేమను అనుభవించినటువంటి భక్తులు ఆ రోజు అనేక మంది ఉన్నారు. చంద్రాబాయి baba లేఖ రాయమంటాడు స్వయంగా, ఇక నేను వెళ్ళాల్సినటువంటి సమయం అవసరం ఉంది, బాయ్ ఎక్కడుంది పిలిపి అని అంటారు. కాకాసాహెబ్ లేఖ రాస్తే baba మహాసమాధికి మూడు రోజుల ముందు వచ్చి baba దగ్గరే కూర్చొని ఉంటుంది. ఎంత ప్రేమ ఉంటే పిలిపించుకోవాలి చంద్రాబాయి బోర్కర్ను. baba ప్రేమ అసలు ఎంత అద్భుతం అంటే తన వారనేటువంటి వారిని ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున గుర్తుపెట్టుకుంటాడు. కపర్దే భార్య గురించి చెప్తాడు కదా, కపర్దే భార్య పట్ల చూపెట్టినటువంటి ప్రేమ ఇంకెవరి పట్లైనా చూపెట్టాడా? బాబాకు పాదాలు ఒత్తుతుంటే ఆమె చేతులు సుతిమెత్తగా baba ఒత్తుతూ ఉంటాడు. అంటే ఆ చేతులు పాదాలు ఒత్తుతూ ఎక్కడ నొప్పి పెడుతున్నాయో అని చెప్పి తన భక్తురాలకు సేవ చేస్తాడు. ఏంది baba ఇదంటే, ఆగండి, ఈమె ఒకప్పుడు బ్రాహ్మణ స్త్రీ, తర్వాత గోవుగా, వైశ్యుని ఇంట్లో కోడలుగా ఇట్లా రకరకాల జన్మలు తీసుకుంది. తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత మానవ జన్మ ఎత్తి నా వద్దకు చేరింది అని చెప్పి baba ఎంత ప్రేమగా ఆవిని చూసుకున్నారు. చంద్రాబాయి బోర్కర్ విషయంలో యాభై ఏళ్ళ పైబడ్డ తర్వాత సంతానాన్ని అనుగ్రహించడమా, తన బిడ్డ పట్ల ఉన్నటువంటి ప్రేమ కదా అది బాబాకు. మైనదాయి ప్రసవ వేదన, నానాసాహెబు baba పట్ల ప్రేమతో ఆర్తితో ప్రార్థిస్తే స్వయంగా రామ్గిరి బువాతోటి ఊదిని హారతి పాటనిచ్చి పంపుతాడు కదా. ఎంత ప్రేమ ఉండాలి. ఒకరు ఆపదలో ఉందంటే వారిని ఆదుకోవడంలో వారు చూపెట్టేటువంటి అటెన్షన్, ప్రేమ, ఇదంతా కూడా చాలా అద్భుతమైనటువంటిది. మన జీవితము గమ్యాన్ని చేరడానికి sai ప్రేమ అనేటువంటి నావను ఆశ్రయించాం మనం. ఇక మనకు దిగులు అవసరం లేదు.
ఆ sai ప్రేమ అనేటువంటి నావ మనల్ని ఖచ్చితంగా సురక్షితంగా తీరానికి చేరుస్తుంది. కాబట్టి మనం సాయిబాబా అనేటువంటి ప్రేమ నావలో మనం ప్రయాణిస్తున్నామా లేదా అనేటువంటిది మనందరం ఒకసారి మనకు మనం సమీక్షించుకోవాలి. ఆయన ప్రేమను పొందడానికి నిరంతరము తపిస్తూ ఉండాలి. చీమె గనక బెల్లాన్ని పట్టుకుంటే తన తల తెగిపోయినా సరే అది ఆ బెల్లం ముక్కను వదలదు. అలాగే మనం కూడా కష్టాలొచ్చినా నష్టాలొచ్చినా జీవితంలో ఆ అధోగతి స్థితికి వెళ్ళినా సరే, ఏ విధంగా అయితే చీమ బెల్లపు ముక్కను పట్టుకుని తల తల తెగిపోయినా సరే అక్కడే ఉంటుందో తలతో పాటు మనం కూడా సరే మన తల తెగినా సరే, మనం పూర్తిగా మునిగిపోతున్నా సరే ఒక్క సద్గురు పాదాలను పట్టుకొని గట్టిగా పట్టుకొని ఉంటే అవన్నీ కూడా కనుమరుగైపోతాయి. కాబట్టి అటువంటి ప్రేమమూర్తిని మనం ఆరాధిస్తున్నందుకు, ఆయన ఒడిలో మనం ఉంటున్నందుకు మన అదృష్టాన్ని నిజంగా దానికి మనం కొలమానం లేదు. ఆ అదృష్టానికి ప్రేమను మనం దేనితో కూడా ఏ పారామీటర్స్తో కూడా మనం కొలవలేము. కాకపోతే మనం ఎప్పుడూ కూడా ఆయన ప్రేమలో ఆనందంగా రమిస్తూ మన జీవితాలను ఆనందమయంగా ప్రేమమయంగా చేసుకోవాలి. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.